నమస్తే అండి, నా పేరు రాజశేఖర్ రెడ్డి. మైకో సీడ్స్లో నేను టెరిటరీ మేనేజర్గా గుంటూరులో పనిచేస్తున్నానండి. మనం ఈరోజు గరికపాడు గ్రామము, తాడికొండూరు మండలము, గుంటూరు జిల్లాలో ఉన్నాం మనం. ఇక్కడ వచ్చేసి మైకో వారి కొత్త విత్తనం అండి, ఇది నూతన రకము. ఇది చూస్తే Suhashini వెరైటీ అండి. ఈ వెరైటీ అభిప్రాయాన్ని మన సాంబశివరావు గారి మాటల మీదుగా విందాము. సాంబశివరావు గారు నమస్తే అండి.
నమస్తే అండి.
మీరు వేశారు కదండి ఈ వెరైటీని మన పొలంలో నాటడం జరిగింది. ఎట్లా ఉందండి ఈ వెరైటీ?
బాగానే ఉందండి వెరైటీ. సుభాష్ వెరైటీ బాగానే ఉంది. కాకపోతే బాగానే ఉంది, వైరస్ ఏమీ లేదు.
దిగుబడి ఎంతవరకు రావచ్చు అనుకుంటున్నారు?
ఇరవై రావచ్చు అనుకుంటున్నాను ఇప్పటికి.
ఇప్పటికైతే ఇరవై క్వింటాలు వస్తుంది.
రావచ్చు.
ఇక్కడ చూస్తే మనం ఫ్రూట్ కలర్ కానీ ఫ్రూట్ లెంత్ కానీ చాలా బాగుందండి. చాలా బాగుందండి. గ్రెయిన్స్ కూడా మనం ఇక్కడ గింజలు కూడా చూసినట్లయితే నిండు గింజలు ప్రతి ఒక్కటి కూడా. సాంబశివరావు గారు, ఇప్పుడు ఇరవై క్వింటాల వరకు వస్తున్నాం. మీరు రైతులకు చెప్పగలరా అండి విత్తనాన్ని వేసుకోమని? మిగిలిన రైతులకు కూడా?
చెప్తాడు. బొబ్బర్ లేదండి, వైరస్ లేదు, బాగానే ఉంది.
బొబ్బర్ లేదు,
నల్లికి తట్టుకుంటుంది, దోమకు తట్టుకుంటుంది,
నల్లి దోమ లేదు, బొబ్బరు కూడా లేదు. కాబట్టి
తట్టుకుంటుంది తట్టుకుంటుంది. ఏ రకం విత్తనం వాళ్ళకి మేము వేసుకున్నాము. అది
ఈ విత్తనం గురించి చెప్పడమే కాదు, మనం ఇక్కడ చూసినా కానీ రూట్ సెట్టింగ్ చూసామంటే చాలా దగ్గర దగ్గరగా ఉందండి. రూట్ సెట్టింగ్ కూడా చూడ చూడొచ్చు మీరు ఇక్కడ, చాలా బాగుంది. ఇలాగే మరి ఒక Suhashini ఫీల్డ్లో మళ్ళీ కలుద్దాము. అప్పటి వరకు మీరు మీ పంట జాగ్రత్త.